విద్యా ప్రదాత, మార్గదర్శి, దార్శనికుడు, ముఖ్య వక్త, ప్రముఖ సంఘసేవకులు, అమెరికాలో నివాసం ఉంటున్న డాక్టర్ ఫణిరాజ్ కుమార్ నిర్వహించిన my voice programme రెండు తెలుగు రాష్ట్రాల్లో విజయవంతంగా ముగిసిందని కాశినాయన మండలం ఎంఈఓ నిర్మల తెలిపారు. ఆమె మాట్లాడుతూ, హరిత ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ ఫణిరాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లోని కాశినాయన, కలసపాడు, తాడేపల్లి మండలాల్లో, తెలంగాణలో హుజూర్ నగర్, అచ్చంపేట, సదాశివపేట మండలాల్లో నిర్వహించిన my voice ప్రోగ్రాంకు అపూర్వ స్పందన వచ్చిందన్నారు. ఆయా మండలాల్లోని ప్రధానోపాధ్యాయులు, హరిత ఫౌండేషన్ కోఆర్డినేటర్లు సహకారంతో విజయవంతమైందని ఎంఈఓ నిర్మల వివరించారు. తరగతి స్థాయి, పాఠశాల స్థాయి, మండల స్థాయిలో జరిగిన my voice ప్రోగ్రాంలో భాగంగా ఏపీజే అబ్దుల్ కలాం జీవితంపై నిర్వహించిన వక్తృత్వ పోటీలలో విద్యార్థులు తమ సృజనాత్మకతను చాటుకున్నారు. కడప జిల్లా కాశినాయన మండలంలో జరిగిన పోటీలో సబీహా ప్రథమ స్థానం, కావేరి ద్వితీయ స్థానం, హర్షత్ తృతీయ స్థానాల్లో నిలిచారు. కాశినాయనలో ఉత్తమ ఉపాధ్యాయునిగా చంద్రశేఖర్ ఆచార్ని ఎంపిక చేసి ఘనంగా సత్కరించారు. కలసపాడు మండలంలో జైష్ణవి ప్రథమ స్థానం, మల్లేశ్వరి ద్వితీయ స్థానం, కావ్య తృతీయ స్థానాల్లో నిలిచారు. కలసపాడు మండలంలో ఉత్తమ ఉపాధ్యాయునిగా కృష్ణవేణి ఎంపిక చేసి ఘనంగా సత్కరించారు. తాడేపల్లి మండలంలో ఝాన్సీ లక్ష్మి ప్రథమ స్థానం, రాగ ప్రవల్లిక ద్వితీయ స్థానం, చైత్ర మూడవ స్థానంలో నిలిచారు. ఉత్తమ ఉపాధ్యాయునిగా ఆంజనేయులను ఘనంగా సత్కరించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు 5,000, 3,000, 2,000 నగదు బహుమతితో పాటు మెమంటో, సర్టిఫికేట్, పుస్తకాలు బహుకరించారు. ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించి బహుమతులను అందించిన హరిత ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ ఫణిరాజ్ కుమార్కు విద్యార్థులు, ఉపాధ్యాయుల కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతానికి my voice director Vijayalakshmi, my voice కోఆర్డినేటర్లు Karuna, Parimala Jyothi, Haritha foundation treasurer Sesha Sai Kumar, MEO Mastan Vali, Shantikumari, Nageswararao, రాష్ట్ర అదనపు కార్యదర్శి రమణారెడ్డి, ప్రధానోపాధ్యాయులు తదితరులు కృషి చేశారు.
యొక్క సారాంశము మనకు తెలుసు. ఆల్రెడీ మనము స్కూల్ లెవెల్లో అయిపోయింది. చాలా చక్కగా కొన్ని స్కూల్స్లో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. చాలా చక్కగా పిల్లలు ప్రిపేర్ అయ్యి డాక్టర్ అబ్దుల్ కలాం గారి జీవిత చరిత్ర, వారి సేవ అబ్దుల్ కలాం గారు అంటానే మనకు గుర్తొచ్చేది సాంకేతికత, శాస్త్ర సాంకేతిక విజ్ఞానంలో ఆయన ఒక రేంజ్లో మన యొక్క దేశాన్ని ఆ విధంగానే ఆయన ఒక రాష్ట్రపతిగా వెళ్ళారు. సో అటువంటి మహనీయుని యొక్క జీవిత గాథ ఎంతో మందికి ప్రేరణ. ఆయన జీవితము, ఆయన యొక్క వ్యక్తిగత జీవితము కానీ, ఆయన యొక్క ఉద్యోగ జీవితము కానీ, ఆయన చనిపోయేంత వరకు కూడా ఒక ప్రేరణాత్మకమైన మాటలు, ప్రేరణాత్మకమైన జీవనము ఆయన జీవించడం మన ముందే జరిగింది. మొన్ననే ఆయన చనిపోయింది కూడా 2017, 16. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ప్రసంగిస్తూ నిజంగా ఎంత మంచి మరణం అనిపించింది. సో అలాంటి మహనీయుల గురించి, మరి అలాంటి వ్యక్తుల గురించి చెప్పాలి అని టాపిక్ కూడా అక్కడి నుంచే సెలెక్ట్ చేసి గౌరవనీయులు డాక్టర్ ఫణిరాజ్ కుమార్ గారు చాలా సదుద్దేశంతో ఆయన యొక్క కాన్సెప్ట్, ఆయన యొక్క సేవలు కూడా నాకు చాలా, నాకు కూడా ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. సో కాబట్టి ఇటువంటి మహత్తరమైన ఈ కార్యక్రమానికి మన మండలంలో జరిపించడానికి అందులో నేను కూడా భాగస్వామిని ధన్యవాదాలు తెలియజేస్తూ సార్కి, ట్రస్ట్కి మొత్తానికి కూడా sir thank you so much, నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చారు. మరి ముఖ్యంగా నేను లోకల్గా మన హెచ్ఎం సార్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అడిగిన వెంటనే ఏ విషయంలోనైనా కూడా అన్ని విధాలా సహకరిస్తూ ఆయన తనకున్న అనుభవంలో చాలా అనుభవము, సూచనలు, సలహాలు ఇస్తూ మరి ముందుకు నడిపిస్తున్నందుకు సార్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా ఆల్ the best. అదేవిధంగా చాలా చక్కగా మాట్లాడండి. మీకు ఇంకా ఏదన్నా గుర్తొచ్చింది యాడ్ చేసుకోగలను అనే విషయాలు కూడా చక్కగా మీరు మాట్లాడాలని ప్రతి ఒక్కరు కూడా పోటీతత్వంతో ఎవరికి ఇవ్వాలనా అని న్యాయ నిర్ణేతలు కూడా డౌట్ పడే విధంగా మీరు మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన వారందరినీ చివరి జడ్జిమెంట్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా సహృదయంతో పెద్ద మనస్సుతో సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఇలాంటి హరిత ఫౌండేషన్ గారి ఈ సేవలు మనకు ఇంకా విస్తృతంగా మనం ఈ 9 స్కూళ్ళు వేసుకున్నాం సార్, ఇంకా మీకు బాధ్యతలు పెరుగుతాయి మా మండలం నుంచి. కాబట్టి అన్నింటినీ కూడా మీరు మన్నిస్తారని సభాపూర్వకంగా సభ తరఫున ధన్యవాదాలు నా మండలం నుంచి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు సార్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వేదికను అలంకరించినటువంటి ఫౌండేషన్ ప్రతినిధులు, ఎంఈఓలు, అదేవిధంగా హెచ్ఎం గారు, వేదిక ముందు ఆసీనులైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి విద్యార్థులను ప్రోత్సహించే క్రమంలో ప్రభుత్వ విద్యారంగంపై ప్రజల్లో కానీ సమాజంలో కానీ కొంత సానుకూల వైఖరి వచ్చే క్రమంలో ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి హరిత ఫౌండేషన్ ప్రతినిధులకు ముందుగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నిజంగా పిల్లలను చూస్తే మన ప్రభుత్వ పాఠశాలల్లో ఇంత విజ్ఞానం కలిగినటువంటి, వాక్చాతుర్యం కలిగినటువంటి, ధైర్యం కలిగినటువంటి, సమయస్ఫూర్తి కలిగినటువంటి, సమయపాలన కలిగినటువంటి పిల్లలు మన పాఠశాలల్లో ఉన్నారని కొంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ నిజంగా పిల్లలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఒక మహానుభావుని గురించి ఇటు భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కొనియాడదగినటువంటి వ్యక్తి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి మాకు తెలియని విషయాలు కూడా కొన్ని పిల్లలు ఇక్కడ ప్రస్తావించడం, ఆయన స్ఫూర్తితో మీరు కూడా మీ భవిష్యత్తులో ఏమవుతారు అనే ఒక నిర్దేశాన్ని కూడా నిర్ణయించుకున్నందుకు సంతోషిస్తూ అబ్దుల్ కలాం గారి గురించి నేను కేవలం ఒక రెండు వాక్యాల్లో, ఈ మధ్యనే నేను వేసవి సెలవుల్లో, పోయిన వేసవి సెలవుల్లో రామేశ్వరం వెళ్ళడం జరిగింది.
నేను అనుకున్నాను, రామేశ్వరం అంటానే గుర్తుకొచ్చేది అక్కడ ఉన్నటువంటి రామనాథ స్వామి దేవాలయం, తరువాత ధనుష్కోటిలో ఉండేటువంటి భారతదేశం చివరి భాగమేమో, ఈ రెండు మాత్రమే అక్కడ సందర్శించదగినవి, ప్రముఖమైనవి అని అనుకుంటా పోతా ఉంటే, ముందుగా ఈ పంబన్ బ్రిడ్జి దాటుతానే విపరీతమైనటువంటి సంఖ్యలో ప్రజలందరూ కూడా, జనమంతా కూడా, వెహికల్ అన్నీ కూడా గుమికూడడం చూసి ఇదే రామనాథ స్వామి దేవాలయం ఏమో అనుకొని చెప్పి నేను కారు ఆపినాను. కానీ తీరా అక్కడ చూస్తే అక్కడ మనం ఏదైతే ఇంతవరకు మీరందరూ కూడా గౌరవంగా సగర్వంగా ఆయన గురించి మాట్లాడుకున్నామో, ఆయన ఆ మహానుభావుని మెమోరియల్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ముందుగా మేమైతే ఫస్ట్ రామనాథ స్వామిని దేవాలయాన్ని సందర్శించుకున్న తర్వాత ఈయన మ్యూజియం కానీ, ఈయన మెమోరియల్ కానీ, లేకపోతే ఈయన ఇల్లు కానీ ఎక్కడ పక్కన ఉంటాయో తర్వాత చూద్దాం అనుకున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉండేటువంటి పరిస్థితిని చూసి మేము ముందుగానే ఆ మెమోరియల్ను సందర్శించడం, ఆ మెమోరియల్లో ఇప్పుడు ఏవైతే మీరందరూ చెప్పినారో ఆ కొటేషన్స్ అన్నీ కూడా అక్కడ వాల్స్ మీద మొత్తం అక్కడ లిఖించడం జరిగింది. కాబట్టి అటువంటి మహానుభావుడు నివసించేటువంటి ఇల్లు కూడా ఎక్కడో ఒక మసీదు వీధిలో చిన్న ఒక ఇల్లు. అటువంటి సాధారణ మనిషి సాధారణ ఇంటిలో జన్మించి ఈరోజు ఆయన ఉన్నా లేకపోయినా కూడా ఆ మహానుభావుని భారతదేశం ఉన్నన్నాళ్ళు ప్రపంచమంతా కూడా కొనియాడదగినటువంటి వ్యక్తిని గురించి ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ చర్చించడం, మాట్లాడడం జరిగినందుకు, ఆ అవకాశానికి ఒక వేదికను ఇక్కడ ఏర్పరిచినటువంటి హరిత ఫౌండేషన్ ప్రతినిధులకు, నన్ను ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి ప్రతినిధులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు thank you.